శ్రీమాత్రే నమః. ఎంతోమంది విజయం సాధించి ఉన్నత శిఖరాలు చేరుకున్నవారు కాలాన్ని ఎలా సద్వినియోగం
కాలం విలువ. కాలం విలువ మనల్ని పోషించేది, మీ లక్ష్యాలను సాధించేందుకు అవసరమైనది మీరు మెలకువగా ఉన్న సమయం మాత్రమే. ఆ సమయాన్ని సద్వినియోగం, ఆ సద్వినియోగం ఎలా చేసుకుంటారు అనే దానిపై మీ భవిష్యత్ పూర్తిగా ఆధారపడి ఉంటుంది. విలువైన కాలాన్ని వృధా చేసుకునే మానవుడి లక్షణం కనిపెట్టిన మన సనాతన ధర్మాన్ని తయారు చేసిన మహాపురుషులు ఇలాంటి వాటినెన్నో ప్రవచించారు. పని పని అంటే వర్తమానంలో చేసేది, ఫలితం భవిష్యత్తులో వచ్చేది. భవిష్యత్ గురించి ఆలోచిస్తూ వర్తమానాన్ని పాడు చేసుకోకండి. కాలం విలువ తెలుసుకోండి. అక్షరాల ఆణిముత్యం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాలం విలువ తెలుసు.